తీసుకెళ్తున్నావా? ఇంక పా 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 దాదాకి పా. దాదా చేపలు కడుగుతున్నాడు పా. ఈ పో పో.
కత్తిపీట.
నువ్వు కడుగు పామా పాపా. చిన్నోడు అదేంటమ్మా? చేప చెప్పు, చేప చెప్పు. ఫిష్ అను. పిచ్చి
ఫిష్ ఫిష్
పిచ్చి కాదే, ఫిష్ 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 అనమా? పిట్టు కాదే, ఫిష్ ఫిష్ అను చెప్పు. ఫిష్ పో, నువ్వు కడుగు పో, దాదాతో కడుగు పామా. ఇగో మామయ్య ఇటు ఇటు చూడు, ఇటు నాకెళ్ళి చూడు. ఇక మామయ్య ఫోన్ చేసిండు, ఇటు చూడే చిన్నడా. దగ్గ ఈకనే కూడా ఉంది. తలకాయ పొట్ట అన్నీ తీస్తేను. వద్దు డాడీ, డాడీ పండా పండా ఇల్వా క్యాన్సుకుంటిల్లవా? దా నువ్వు వినట్లేగా, రైట్ రా రా డాడీ కడిగిపోదాం రా. పండా ఓయ్ కాదు కాదు, ఇగో మామయ్య ఫోన్ చేస్తున్నాడు, కొడతాడు నాకు. ఇగో మామయ్యకి చెప్తున్నా, చెర్విల్ మాట వినట్లేదంట నాకు, కొడతాడు మామయ్య. పొట్టి అది బోవ కాదు, బోవ కాదు. పొట్టి చిన్న పొట్టి హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు, ఇటు హాయ్ చెప్పు, ఇటు ఇటు.